హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Manasa Foods. ఈరోజు వీడియోలో చూపించబోతున్న రెసిపీ వచ్చేసి దీవాళీ స్పెషల్గా మోతీచూర్ లడ్డూని చాలా ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. నేను చూపిస్తున్న మోతీచూర్ లడ్డూకి బూందీ గరిటతో పని లేకుండా చాలా ఈజీగా చేసుకునేలా ఎలా చేయాలో చూపించబోతున్నాను. సో లేట్ చేయకుండా ఈ మోతీచూర్ లడ్డూని చాలా ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు వరకు శనగపిండిని తీసుకోవాలి. గ్రామ్స్ వైజ్గా వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటుందండి. అందులోనే కొద్దిగా వంట సోడాను యాడ్ చేసుకొని అరకప్పు వరకు వాటర్ని యాడ్ చేసి పిండి ఉండలు లేకుండా మొత్తం అంతా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మీరు ఏ కప్పుతోనైనా కొలుచుకోవచ్చండి, కానీ చివరి వరకు అదే కప్పు కొలతను ఫాలో అవుతూ చేసుకోవాలి. పిండి మొత్తాన్ని ఉండలు లేకుండా ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ వచ్చేసి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలి. ఈ విధంగా కలుపుకున్న పిండిని వేడి వేడి నూనెలోకి గరిటెతో కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న బజ్జీలుగా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న బజ్జీలను మంటను మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ థర్టీ సెకండ్స్ పాటు వేగించుకోవాలి. బజ్జీలను మరీ ఎర్రగా వేగించొద్దండి. అలా వేగించినట్టయితే మోతిచూర్ లడ్డు టేస్ట్ అంత రుచిగా ఉండదు. మీడియం ఫ్లేమ్లో థర్టీ సెకండ్స్ పాటు వేగించుకున్న తర్వాత వీటిని ఆయిల్ లేకుండా ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా పిండి మొత్తాన్ని వేగించుకొని ఒక బౌల్లోకి తీసి పక్కకు తీసుకోవాలి. పిండి మొత్తాన్ని ఈ విధంగా వేగించుకొని పక్కకు తీసుకున్న తర్వాత కాస్త చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులో కొద్ది కొద్దిగా బజ్జీలను వేసి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కాస్త బరకగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. మిక్సీ వేసుకునేటప్పుడు మొత్తం అన్నిటినీ ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకొని ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా బరకగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేయొద్దండి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన వేరొక కడాయిని పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే శనగపిండిని తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పుల వరకు పంచదారను యాడ్ చేసుకోవాలి. పంచదార వేసుకున్న తర్వాత అరకప్పు వరకు వాటర్ని వేసి మంటను హై ఫ్లేమ్లో పెట్టి మొత్తం అంతా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకుంటూ పంచదార మొత్తం కరిగేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. పంచదార మొత్తం బాగా కరిగిన తర్వాత అందులోనే కొద్దిగా యాలకుల పొడి వేసుకొని రెండు టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత చిటికెడు రెడ్ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ రెడ్ ఫుడ్ కలర్ అనేది కంప్లీట్లీ ఆప్షనల్ మాత్రమేనండి, నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు వీటిని మొత్తం అంతా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మంటను హై ఫ్లేమ్లో పెట్టి ఒక రెండు నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఈ విధంగా రెండు నిమిషాల పాటు మరిగిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టి మొత్తం అంతా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మోతీచూర్ మిక్స్ని యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం అంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక రెండు నిమిషాల పాటు చల్లారనివ్వాలి. రెండు నిమిషాలు తర్వాత కొద్దిగా జీడిపప్పు పలుకులు వేసి ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న మోతీచూర్ లడ్డు మిక్స్ని మీకు కావలసిన సైజులో చేతికి నేతిని అప్లై చేసుకొని చిన్న చిన్న ఉండలుగా చుట్టి సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, నేను చెప్పిన ఈ ప్రాసెస్లో ఒకసారి మోతీచూర్ లడ్డూని ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా కుదురుతాయండి. సో మీ ఇంట్లో వాళ్ళందరికీ ఖచ్చితంగా ఈ మోతీచూర్ లడ్డు నచ్చి తీరుతుందండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.